ప్రతి ఒక్కరికి నిద్రపోయే ముందు కలలు రావడం చాలా సహజం. అయితే కొన్ని కలలు పీడకలల్లా వచ్చి నిద్రను చెడగొడుతూ ఉంటాయి. ఇక మరికొన్ని కలలు మంచి కలలుగా మిగిలిపోతూ ఉంటాయి. ఇంకా మరికొన్ని కలలు మనల్ని ఆలోచింపజేస్తుంటాయి. ఈ కల ఎందుకు వచ్చింది, అసలు ఏం జరగబోతుంది, మనకి ఏదైనా మంచి చెడు ఏదైనా జరగబోతుందా, ఈ కల పడితే మంచా, ఈ కల పడితే చెడా అని మనల్ని ఆలోచింపజేస్తుంది. అయితే మనకు పడిన కలల్లో vinayakudu kanipiste ఏమవుతుంది, మనకు ఏం జరగనుంది, రానున్న రోజుల్లో మంచి జరగనుందా, ఇక ఈ కల దేనికి సంకేతం అని స్పష్టంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఆల్ ట్యాప్ అని నొక్కితే నా వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. డ్రీమ్స్లో రెండు రకాలైన కలలు ఉన్నాయంటున్నారు నిద్ర నిపుణులు. అయితే గతంలో జరిగిన దాన్ని బట్టి మనకు కలలు దానిపైన ఆధారపడి కొన్ని కలలు వస్తూ ఉంటాయని, ఇంకా మనకు భవిష్యత్తులో ఏం జరగనుందో దాని గురించి కూడా కలలు వస్తాయని చెప్తున్నారు. అయితే ఎవరికైనా సరే కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి తలుచుకుంటూ ఉంటాం, మళ్ళీ కష్టం తీరాలని వేడుకుంటూ ఉంటాం. అదే సందర్భంలో దేవుణ్ణి మనం వేడుకునేటప్పుడు కొన్నిసార్లు కలలు అనేవి వస్తూ ఉంటాయి. అందులో కొన్ని మంచి ప్రయోజనాలు కలిగే కలలు ఉంటాయి, అలాగే చెడుని తలపెట్టే కలలు కూడా కొన్ని ఉంటాయి. ఇప్పుడు మనకు kalalo దేవుడు కనిపిస్తే, కొన్ని దేవుళ్ళు కనిపిస్తే శుభానికి చాలా సంకేతంగా ఉంటాయి. vinayakudu కలలోకి రావడం అనేది ఎంతో మంచి శుభానికి సంకేతం అని అంటున్నారు నిద్ర నిపుణులు. గణపతి కలలోకి వస్తే చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయని, ఇంకా జరగబోయే రోజుల్లో చాలా మంచి యూస్ఫుల్, ఎన్నో మంచి మంచి శుభానికి సంకేతమైన వర్డ్స్ని మీరు విన విననున్నారని, ఇంకా రాబోయే రోజుల్లో మీకు అంతా శుభం జరుగుతుంది అని జరుగుతుందని అర్థం. ఇంకా విఘ్నేశ్వరుడు అనగానే విఘ్నాలను హరించేవాడు అని అర్థం. విఘ్నేశ్వరుడు అంటే మనకు ఎన్ని విఘ్నాలు ఎదురైనా సరే, ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే వాటన్నింటినీ తొలగించేవారే ఈ విఘ్నేశ్వరుడు. ఇంకా మనం ఏ పూజ చేసినా సరే ఫస్ట్ విఘ్నేశ్వరుణ్ణి అంటే గణనాథుణ్ణి పూజించిన తర్వాతే ఏ శుభకార్యమైనా మొదలు పెడతాం. పెళ్ళిళ్ళు కావచ్చు, పండగలో కావచ్చు, ఇంకా ఎక్కడైనా సరే ఫస్ట్ విఘ్నేశ్వరుణ్ణి పూజించిన తర్వాతే మిగతా కార్యక్రమాలన్నీ మనం చేసుకుంటాం. ఇంకా విఘ్నేశ్వరుడు అనగానే ఎంతో మంచి చేసేవాడు అని అర్థం. ఇంకా ఎంతో మంచి శుభ ఫలితాలను ఇచ్చేవారు అని అర్థం. ఇక విఘ్నేశ్వరుడు కలలోకి వచ్చినట్లు అయితే ఎంతో మంచి శుభం జరగనుంది అని అర్థం చేసుకోవాలి. ఇంకా ప్రతి శుభకార్యానికి కూడా ముందందులో ఉండే ఈ విఘ్నేశ్వరుడు కలలోకి వస్తే ఆ విఘ్నేశ్వరుని యొక్క పూర్తి అనుగ్రహం మీ పైన ఉంది అని అర్థం చేసుకోవాలి. ఆ గణనాథుడు మీ పైన, మీ పిల్లలపైన ఎప్పటికీ ఆ గణనాథుని ఆశీర్వాదాలు ఉంటాయని గుర్తుంచుకోవాలి. ఇంకా ఆ గణనాథుడు మీ కలలోకి వచ్చి కోపంగా చూసినట్లు అయితే గనక మీరేమైనా మొక్కిన మొక్కులను మర్చిపోయి ఉంటే వాటిని గుర్తు చేసినట్టు అని అర్థం. ఆ మొక్కులు ఏమైనా ఉంటే అవి మీకు కలలో రూపంలో వచ్చి తెలియజేస్తున్నాడని గ్రహించి మీరేమైనా ముందు మొక్కుకున్న మొక్కులు ఉంటే గుర్తు తెచ్చుకొని వాటిని తూచి తప్పకుండా విఘ్నేశ్వరునికి తీర్చాలి. అయితే ఇంకా మీ పైన మీరు కోరుకున్న కోరికలను నెరవేర్చడమే కాకుండా మీ పనిలో ఏవైనా ఆటంకాలు, విఘ్నాలు ఉన్నా కూడా అవన్నీ హరించి మిమ్మల్ని చాలా బాగా ఆశీస్ ఆశీస్సులు అందజేస్తూ మిమ్మల్ని కంట కనిపెడుతూ మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాడు విఘ్నేశ్వరుడు. అయితే విఘ్నేశ్వరుడు కలలోకి వస్తే చాలా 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 మంచి ఫలితాలు కలుగుతాయని గుర్తుంచుకోవాలి. ఇక మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు see you all, bye bye, have a very nice day.